ఏదైనా లైఫ్ టైం బ్యాన్ చేస్తాను మీ అందరికి మైకేల్ రాజపా మాత్రమే తెలుసు నాకు మాత్రమే బిగుల్ తెలుసు He's the pride of the nation. Our country's finest football player. <laughs> After such a long time, he's back. Welcome to the Naro. What's going on? No, sir. What's going Put a commission. File an FIR. Police investigate. And then I'll take a decision. Not you. Sorry, sir. Miguel, you have an important match tomorrow. Yeah. I'll deal with this. All the best to you. గుడ్ మార్నింగ్ నమస్కారం అండ్ వెల్కమ్ ఇది సీనియర్ లోప్ టూన్ టోర్నమెంట్ తొలి రోజున ఫుట్బాల్ కేంద్ర తిరిగి లేని మణిపూర్ కి పోటీ రంగ ప్రవర్శన చేస్తున్నారు మన ఆంధ్ర టీం జ్ఞాపకం ఉన్నా నంబిగల్ జ్ఞాపకం ఉన్నావు మిత్రమా ఏప్రిల్ ఫోర్త్ నా జీవితంలో మర్చిపోలేని మ్యాచ్ అదే నేను చివరిగా ఓడిన మ్యాచ్ నాకు అదే మర్చిపోలేని మ్యాచ్ అదే నువ్వు చివరిగా గెలిచిన మ్యాచ్ అదే నేను చివరిగా ఆడిన మ్యాచ్ మిగల్ మిగిలిన వాళ్ళకి ఇది ఆంధ్ర వర్సెస్ మణిపూర్ మ్యాచ్ నాకు సంబంధించినంతవరకు వరకు బిట్వీన్ సమ リーダー వా సం చేస్తున్నారు బట్ వాళ్ళు తిరిగి పనిషన్ తో ఆడుతున్నారు బట్ ఇంకోవైపు ఆంధ్ర కోఆర్డిషన్ లేదనే విషయం ఎంతో సంబంధించిన వాళ్ళకి పెద్ద అడ్వాంటేజ్ బట్ ఆంధ్ర విషయంలో ఇది ఒక అతి పెద్ద ఛాలెంజ్ అవుతుంది సో సెకండ్ హాఫ్ లో వాళ్ళు సారీ బిషన్ అట్లా యు నో ఇఫ్ యు వన్ మోర్ మ్యాచ్ ఊరికి వెళ్ళిపోవాల్సింది ఢిల్లీకి ఫస్ట్ టైం అనుకుంటాను ఎనీవేస్ ఊరు చూసి వెళ్ళు ఫస్ట్ మ్యాచ్ యువర్ టీమ్ ఇస్ కంప్లీట్లీ అవుట్ ఆఫ్ ఫామ్ ఈజీ విన్ ఫర్ మణిపూర్ ఇంత తేలిక మిస్ అయ్యా ఏంటా అని ఫీల్ అవుతున్నారా మాకు మంచి కోచ్ ఉంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలుచుండేవాడు ఫెడరేషన్ అబ్జర్వ్ చేస్తుంది అనుకుంటా వాళ్ళు హెల్ప్ చేస్తే మేము మిగిలిన మ్యాచెస్ అయినా టఫ్ ఫైట్ ఇచ్చి గెలవడానికి ప్రయత్నిస్తాం థ్యాంక్ యూ ఒక్క మ్యాచ్ కదా దాని కింద వాళ్ళు ఓడిపోయారని వెళ్ళిపోవట్లేదు సార్ ఇక మీద వాళ్ళు ఓడిపోకూడదనే నేను వెళ్ళిపోతున్నాను వెస్ట్ బెంగాల్ నుంచి చటర్జీ అని ఒక ఫ్రెండ్ వచ్చి చార్జ్ తీసుకుంటారు థ్యాంక్ యూ సార్ నాకు మీరు చేసిన సహాయానికి ఏంట్రా ఇక్కడ ఈ బాబు హాస్టల్లో మనల్ని రౌండ్అప్ చేసింది రే ఇక్కడొద్దు వెళ్ళి చూసుకుందాం సారీ సార్ కాదు కాదు ఇది ఎక్కడే మాట్లాడాలి అదే కరెక్ట్ గా ఉంటదా పంపింది ఎవరో తెలుసా your